వీళ్ళు అక్కడ కొంటున్నారు, ఇక్కడ కాల్ చేస్తున్నారు. ఇంత దగ్గరకు వచ్చాను నేను, చాలా దగ్గరకు వచ్చాను. ఇవి ఉన్నాయి కదా, ఇనప ఇనప కంచెలతో కట్టేశారు. సో ఇదనమాట బాడీని ఇక్కడ ఇక్కడే కాలుస్తున్నారు అనమాట. శ్మశానంలో శివుడు ఉంటాడనే దాన్ని గట్టిగా నమ్ముతారనమాట. ఇక్కడ బాడీని ఇక్కడ కలిస్తే మోక్షం కలుగుతుంది అని ఒక అనుకుని నమ్ముతారు. బాడీ అయితే కాలుస్తున్నారు. సో అక్కడ ఒకటి, సో ఇక్కడ ఒకటి అనమాట. Hi guys, welcome and welcome back to new video. నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను Harishchandra Ghat అండి. మీకు తెలుసు కదా Harishchandra Ghat అండ్ Manikarnika Ghat, ఈ రెండిట్లో మనకి ఆ బాడీస్ని అయితే కలుస్తారు కదా. సో అక్కడ Harishchandra ఘాట్కి వచ్చాను నేను, ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో అది ఎంట్రన్స్ అనమాట. ఎలా వస్తే ఇదే అనమాట మొత్తం Harishchandra Ghat అంటే అక్కడ నుండి ఇక్కడ వరకు అండి. సో ఇక్కడ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు కలుస్తూనే ఉంటున్నారండి. నేను రాత్రి కొని వచ్చాను ఇక్కడికి, చూసారా, ఇరవై నాలుగు గంటలు. సో మీరు చూసుకోవచ్చు కట్లు ఇవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. తూక తూకం వేసి మరి అమ్ముతున్నారు ఇవి, ఈ కట్టెలన్నీ. సో ఇక్కడే కొంటున్నారు, ఇక్కడే <clears throat> బాడీని కాల్ చేస్తున్నారు అనమాట. సో ఇది ఇలా ఉంది ఇక్కడ. ఇవి ఉన్నాయి కదా, ఇనప ఇనప కంచెలతో కట్టేశారు. సో ఇదనమాట బాడీని ఇక్కడ ఇక్కడే కాలుస్తున్నారు అనమాట. సో అక్కడ కట్టెలు పెట్టేసి అది అంతా. సో ఇది ఇక్కడైతే మూడు ఉన్నాయండి, మూడు కాకుండా అక్కడ పెద్దది ఉన్నదనమాట. సో ఇలా ఉంది ఇక్కడ. సో ఇలా వచ్చేస్తే మనకి ఇక్కడ కూర్చుని చూడనికి కూడా ఉన్నదండి. ఇక్కడ కూర్చుని ఇలా చూసుకోవచ్చు అనమాట. చూసారు కదా, అక్కడ ఒక బాడీ అయితే కాలుస్తున్నారు. సో అక్కడ ఒకటి, సో ఇక్కడ ఒకటి అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఘాట్ యొక్క హిస్టరీ ఏంటంటే నాకు తెలిసింది చెప్తున్నాను అనమాట, కరెక్టా కాదు మీరే చెప్పండి. అదే హరిశ్చంద్రుడు తన గురువు కోసం తన రాజ్యాన్ని ప్లస్ వాళ్ళ భార్యను కూడా పోగొట్టుకుని కాటికాపరి కింద ఉండిపోయాడంట కదా. సో అదనమాట. అందుకని చెప్పి ఈ ఘాట్కి Harishchandra Ghat అని పెట్టారనమాట. సో ఇరవై నాలుగు గంటలు ఇక్కడ వెలుగుతూనే ఉంటున్నాయండి. ఇక్కడ ఏం మనకు భయం వేయట్లేదండి. ఇప్పుడు మన ఇంటి సైడ్ అయితే ఏదైనా ఆ బాడీని కలిస్తే కనుక వారం రోజుల దాకా అటు సైడ్ వెళ్ళరు. బట్ ఇక్కడ అలా ఏం కాదండి, ఎందుకంటే ఇక్కడ శ్మశానంలో శివుడు ఉంటాడనే దాన్ని గట్టిగా నమ్ముతారనమాట ఇక్కడ. సో అది సో అండ్ ఇక్కడ కాలిస్తే బాడీని ఇక్కడ కాలిస్తే మోక్షం కలుగుతుంది అని ఒక అనుకుని నమ్ముతారు. సో అందుకని చెప్పి ఇక్కడ చాలా ఇలా చేస్తుంటారు అనమాట. సో ఇప్పుడు ఆ బాడీని తీసుకొచ్చారండి.
ప్లేస్ అయితే అక్కడ పెడుతున్నారు. ఇంకో బాడీ ఇక్కడ ఉంది, ఇంక ఇది ఇంకా కార్చలేదు అనమాట. సో ఫస్ట్ అలా తీసుకెళ్తున్నారు, అలా గంగా గంగా రివర్లోకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి అలా గంగా గంగలో అయితే ముంచుతున్నారండి, గంగా రివర్లో. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక కొత్త బాడీని తీసుకొచ్చారండి, మీకు చూపిస్తాను చూడండి. అదిగోండి, అదే అనమాట. అక్కడ ఉన్నారు కదా, అక్కడ కాలుస్తున్నారు. ఇప్పుడే కొత్తగా తీసుకొచ్చారు. సో మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఇంకాను. సో బాడీని తీసుకొచ్చి అలా గంగాలో అయితే ముంచుతున్నారు అనమాట, చూసుకోవచ్చు మీరు. మళ్ళీ ఇంకో బాడీ వచ్చిందండి. సో ఇక్కడ బాడీ ఉందన్నమాట. ఇప్పుడే ఇంకో బాడీ తెచ్చారు. సో అక్కడ బాడీ ఉంది. ఒక దాని తర్వాత ఒక బాడీ వస్తూనే ఉన్నది, అలా కాలుతూనే ఉన్నాయి, అసలు ఖాళీ లేదు. తీస్తున్నారు చూడండి, అలా పైకి తీస్తున్నారు, తీసుకొచ్చేస్తున్నారు పైకి. అదే ఎంత దగ్గరకు వచ్చాను నేను, చాలా దగ్గరకు వచ్చాను. చూసారు కదా, ఇక్కడ ఒక బాడీ, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి అనమాట. అస్సలు ఖాళీ లేదు. వీళ్ళు అక్కడ కొంటున్నారు, ఇక్కడ కాల్ చేస్తున్నారు, అదనమాట. సో అదండి ఈ ఘాట్ గురించి నాకు తెలిసినంత వరకు చూపించాను అనమాట. ఈ వీడియో నచ్చిందైతే మీకు లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అలా వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.